సో హై గైస్, ఈ వీడియోలో వచ్చేసరికి ఫైనల్గా BGMIలో 3.7 Update అఫీషియల్గా వచ్చేసింది. సో ఈరోజు మార్నింగ్ 6:30 నుంచి BGMIలో అఫీషియల్గా ప్లే స్టోర్లో అప్డేట్ రోల్ అవుట్ అయితే అయిపోయింది. కానీ ఇంకా రాకపోతే కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే 6:30 నుంచి 30% డివైస్ మాత్రమే అప్డేట్ రోల్ అవుట్ అవుతుంది. 9:30 నుంచి 50% అండ్ 11:30 కల్లా 100% అన్ని డివైసెస్కి వచ్చేస్తుంది అనేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ యాప్ స్టోర్లో అయితే 9:30 నుంచి స్టార్ట్ అవుతుంది అప్డేట్ అయితే, అంటే iOS వాళ్ళకి 9:30 నుంచి స్టార్ట్ అవుద్ది. సో ఇంకెవరికైనా అప్డేట్ రాకపోతే కొంచెం వెయిట్ చేయండి. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే 3.7 అప్డేట్ ఒక మోడ్ ఉంది కదా, ఆ మోడ్ సంబంధించిన కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తా. సో ఈ టిప్స్ చూస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది, మోడ్లోని కన్ఫ్యూజన్ లేకుండా శుభ్రంగా ఎనిమిస్ చెత్త కొట్టేయచ్చు. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఈ మోడ్ పేరు golden dynasty mode. First of all ఇది ఒక్క ప్లేస్లో మాత్రమే ఉంటుంది గైస్, ఎరాంగిల్ అయితే. సో ఒక ప్లేస్లోనే రెండు మ్యాప్లు ఉంటాయి. సో కిందన ఒకటి పైన ఒకటి ఉంటుంది. అండ్ అలాగే జంప్ బటన్ కూడా రెండు ఉంటాయి. సో పైన ఉన్న యారోతో జంప్ బటన్ ప్రెస్ చేస్తే పైకి వెళ్తాం, కింద నార్మల్ జంప్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నార్మల్ జంప్ కింద దిగుతాం. అయితే పైన ఎవరైతే దిగుతారో వాళ్ళకి మొత్తం నైట్ మోడ్ ఉంటుంది, అండ్ కింద దిగే వాళ్ళకి డే మోడ్ ఉంటుంది. రిమైనింగ్ మ్యాప్ మొత్తం జెరాక్స్ అనమాట, సేమ్ యాజ్ it is ఉంటుంది ఆ ప్యాలెస్. అండ్ ఇంకా ఐలాండ్ విషయానికి వస్తే మొత్తం అంతా ఫుల్ లూట్ ఉంటుంది. మెయిన్ హాట్ డ్రాప్ ఏంటంటే ప్యాలెస్. ప్యాలెస్ మధ్యలోని స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇలాంటి ప్లేస్ అనమాట. ఇక్కడికి వెళ్ళి రికాల్ లాగా ఉంటుంది. సో అక్కడికి వెళ్తే మనకి లెవెల్ 3 లూట్ దొరుకుతుంది. అండ్ దాంతో పాటు ఫర్ సపోజ్ మీ టీమేట్ అనేది కిల్ అయిపోతే ఇక్కడ ఆటోమేటిక్ రికాల్ అయ్యి ఈ ప్యాలెస్లోకి ఎంటర్ అవుతాడు డైరెక్ట్గా, అదొకటి. అండ్ అలాగే ఎవరైతే ఇది ఓపెన్ చేస్తారో వాళ్ళ స్టాచ్యూస్ కూడా ఇక్కడ కనిపిస్తాయి గైస్. సో ఈ విధంగా. అండ్ ఇంకా లూట్ విషయానికి వస్తే లెవెల్ 3 లూట్ ఉంటుంది. అండ్ దాంతో పాటు ఒక కర్ర ఉంటుంది. అంటే నార్మల్గా మన కన్వర్జేషన్లోని మీకు అర్థమయ్యే విధంగా కర్ర అంటున్నాను. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా ఇది. సో ఇది తోపు అనమాట ఈ ఫీచర్ అనేది. ఇది ఏంటంటే లాంగ్ రేంజ్ ఫైట్స్ జరుగుతున్నాయి, లేకపోతే మీరు కవర్లో ఉండి ఫైట్ తీసుకుంటున్నారు ఎనిమిస్తో అన్నప్పుడు ఇది యూజ్ చేస్తే మీ హెల్త్ తగ్గితే ఆటోమేటిక్గా ఇది ఫిల్ చేస్తూ ఉంటుంది. నెంబర్ 1. సపోజ్ పొరపాటున మీరు గ్రానైట్తోనో ఏదో విధంగా మీరు నాక్ అయ్యారనుకోండి, సో మీ దగ్గర సెల్ఫ్ రివైవ్ కిట్ లేకపోయినా సరే సో ఈ కర్ర యూజ్ చేస్తే మనకు ఒక చిన్న జోన్లో ఉంటుంది. ఆ జోన్లో ఉంటే మనం సెల్ఫ్ రివైవ్ తీసుకోవచ్చు. తోపు ఉంది కదా ఫీచర్, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాంటి ప్లేస్ గైస్, ఆర్మర్ రిపేర్ అనేసి అండ్ రివర్స్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, అండ్ కొన్ని బిల్డింగ్స్ కొలాప్స్ అయిపోయి ఉంటాయి, అక్కడికి వెళ్తే మనకి రివర్స్ అనే ఆప్షన్ ఉంటుంది. సో ఇదంతా టైం ట్రావెల్ సంబంధించింది కాబట్టి ఆటోమేటిక్గా మనకి రివర్స్ అవుతాయి అన్నమాట. బిల్డింగ్ అనేది ముందు ఎలాగుందో అలా ఆ ప్లేస్కి వెళ్ళిపోద్ది. అలా వెళ్తే మనకి లూట్ అనేది దొరుకుతూ ఉంటుంది ప్యాలెస్ మధ్యలో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి reversal blade, advanced reversal blade, ఈ రెండింటి ఒక డిఫరెన్స్ చెప్తా. So first same common point ఏంటంటే ఈ రివర్సల్ బ్లేడ్ యూజ్ చేసి ఎనిమీస్ దగ్గర మనం వెళ్ళొచ్చు. ఎనిమీ మనల్ని చూస్తాడు, మనల్ని అటాక్ చేస్తాడు, అన్నీ జరుగుతుంది. బట్ మన క్యారెక్టర్ మూవ్మెంట్ ఫాస్ట్గా ఉంటుంది. అండ్ రెండో విషయం ఏంటంటే ఎనిమీ కనుక మనకు ఫుల్గా డ్యామేజ్ చేసి 1 HP ఉన్నప్పుడు మనకి బ్యాక్ బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేసాం అనుకోండి ఎక్కడి నుంచి అయితే మన క్యారెక్టర్ స్టార్ట్ అయిందో అదే ప్లేస్కి మళ్ళీ రిటర్న్ అయిపోతాం. సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఎనిమీని అటాక్ చేయొచ్చు, ఎనిమీ నాక్ అవుతే ఓకే, లేదంటే అట్లీస్ట్ ఎనిమీ పొజిషన్ తెలుస్తుంది. సో ఇది రెండింటికి కామన్ పాయింట్ ఇది. బట్ అడ్వాన్స్ రివర్సల్ బ్లేడ్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే సపోజ్ మనం నాక్ అయిపోయాం అనుకోండి ఎనిమి చేతిలో ఆ పవర్ యూజ్ చేస్తూ, మనం నాక్ అయిపోయినా సరే ఆటోమేటిక్గా మన క్యారెక్టర్ని ఎక్కడ స్టార్ట్ అయిందో, అంటే పవర్ అయినా ఎక్కడ యూజ్ చేసాం ఆ ప్లేస్కి వెళ్ళిపోతాం కిల్ అవ్వకుండా. అదే కనుక నార్మల్ రివర్సల్ బ్లేడ్ యూజ్ చేస్తే సపోజ్ మన ఎనిమి చేతులు ఆ పవర్ యూజ్ చేస్తూ నాక్ అయిపోతే ఇంకా నాక్ అయిపోయినట్టే, కిల్ అయిపోయినట్టే. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ తోపు వెహికల్ క్యామిల్. హార్స్ కంటే సూపర్ వెహికల్ ఇది చెప్పాలంటే. ఇది మనకు చాలా వరకు ర్యాండమ్ దొరుకుతుంటుంది వెహికల్. లేదు అంటే మనకి కొన్ని మనం లూట్ చేస్తున్నప్పుడు మనకు ఒక బెల్ దొరుకుతుంది గైస్. ఆ బెల్ కనుక యూజ్ చేస్తే సమ్మని మనం మాయమైపోయి మన దగ్గర క్యామిల్ అయితే వస్తుంది. సో ఆ క్యామిల్తో ఫాస్ట్ ఫాస్ట్ పరిగెట్టచ్చు, జంప్ చేయొచ్చు. ఇంకా మెయిన్ అడ్వాన్స్ ఫ్యూచర్ ఏంటంటే మన క్యామిల్ యూజ్ చేసేటప్పుడు అక్కడ ఒక బటన్ ఉంటుంది అనమాట. ఆ బటన్ ప్రెస్ చేస్తే ఒక 10 సెకండ్స్ మన క్యారెక్టర్, మన క్యామిల్ వెహికల్ అన్నీ హైడ్ అయిపోతుంది అనమాట. హైడ్ అయిపోయి మనం పరిగెడతాం. సో ఎనిమిస్కి అర్థం కాదు మనం ఎక్కడున్నాం ఏంటనేది. అదొక అడ్వాన్స్ ఫ్యూచర్ పెట్టారు క్యామిల్లోని. సో ఇవన్నీ మనకి so minimum tips and tricks. ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ చూస్తే చాలు మీకు గేమ్ ప్లే ఎలా ఆడాలి ఏంటో క్లారిటీ ఉంటుంది. బట్ నెక్స్ట్ వీడియో మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, తోపు ఉండబోతుంది. అంటే నేను చెప్దాం కాదు, మీకే అనిపిస్తుంది అని నా ఫీలింగ్. సో నెక్స్ట్ వీడియో అయితే అసలు మిస్ అవ్వకుండా ఒక 1 అవర్ 2 అవర్స్లో రాబోతుంది గైస్. సో ఇదనమాట ఈ వీడియోస్. ఇంకా ఎవరు వీడియో లైక్ కొడితే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.